హాయ్ గైస్, మనం ఈరోజు Jayashankar bhupalpally జిల్లాలోని మహదేవ్పూర్కి వచ్చాము. ఇది మహదేవ్పూర్ మండలము. ఇక్కడ టస్సర్ విత్తనాల కేంద్రం ఉంటుంది. ఇక్కడ మీరు నా బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, గిరిజనుల పంట ఇది. ఇక్కడ పట్టు పరిశ్రమకి అధికారి పి సమ్మయ్య సార్ పేరు. సో then సార్ని కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాము. సో then వెళ్దాం పదండి. ప్రాసెసింగ్ ఈ సీడ్స్ అనేవి మీరు ఎలా అమ్ముతారు?
టస్సార్ పట్టు అనేది సంవత్సరానికి 3 క్రాపులు తీస్తారు.
ఓకే
ఫస్ట్ క్రాప్ వచ్చేసి బేసిక్ సీడు మేము BSMTC Chennur నుండి తీసుకుంటాం.
ఓకే
రైతులకు ఫస్ట్ క్రాప్ సప్లై చేయాలంటే ప్రత్యేకంగా ఒక కొంతమంది సీడ్ రేరర్లను అంటే సీడు పట్టుగూళ్ళ ఉత్పత్తిదారులను సెలెక్ట్ చేసుకుంటాం.
okay
ఎవరైతే బాగా చేస్తారో అది బేసిక్ సీడ్ కాబట్టి మళ్ళీ దాన్ని కమర్షియల్గా ఇవ్వాలి కాబట్టి ప్రత్యేకంగా కొంతమంది రైతులను మేము సెలెక్ట్ చేసుకుంటాం.
okay
వాళ్లకు BSMTC Chennur central government research లెవెల్లో ఉండేటువంటి పట్టుగుడ్లను సేకరించి తెప్పించి ఆ రైతులకు ఇస్తాం.
okay
వాళ్ళు ఫస్ట్ క్రాప్ చేస్తారు.
okay
వాళ్ళు ఆ ఫస్ట్ క్రాప్ చేసిన రైతుల నుండి తీసిన క్రాప్ అయితే మళ్ళీ మేము తీసుకొని దాన్ని మళ్ళీ బై ప్రొడక్షన్ కొరకు ఏం చేస్తామంటే గ్రేనేజ్ అనగా పట్టుగుడ్ల ఉత్పత్తి.
okay
అది మేము రెండో పంటకు కమర్షియల్ పర్పస్. కమర్షియల్ అంటే ఇప్పుడు ఇదేమో విత్తన గుళ్ళకు ఫస్ట్ ఇచ్చిన క్రాప్ అనేది విత్తన గుళ్ళు అవుతుంది.
okay
రెండో పంటకు ఇచ్చేది కమర్షియల్గా అమ్మడానికి కొరకు అక్కడ వాటిని తీసుకొని మేము ఇక్కడ గుడ్ల ఉత్పత్తి చేస్తాం.
okay
ఆ రైతుల దగ్గరికి తీసుకొని అది 3 రూపాయలకు ఒక గూడు, ఈ పట్టు గూడును 3 రూపాయల చొప్పున తీసుకుంటాం. సీడు గూడు ఫస్ట్ క్రాప్ నుంచి ఫస్ట్ సెలెక్ట్ చేసిన రైతుల దగ్గర నుంచి ఎవరైతే సీడ్ రైతులు ఉంటారో వాళ్ళ దగ్గరికి వాళ్ళకు బేసిక్ సీడ్ సప్లై చేసి దాని నుండి వచ్చిన క్రాపును మేము తీసుకొని వాటి నుండి మళ్ళీ గుడ్ల ఉత్పత్తి చేసి కమర్షియల్కి ఇచ్చేస్తాం రెండో పంటకి.
ఓకే ఓకే అంటే మీరు రైతుల దగ్గర నుంచి ఫస్ట్ క్రాప్ ఓకే తీసుకుంటారు. ఓకే ఓకే
ఫస్ట్ క్రాప్ వచ్చేసి 45 రోజుల నుంచి 55 రోజులు ఉంటుంది. సెకండ్ క్రాప్ వచ్చేసి 75 రోజులు ఉంటుంది. ఇది సెకండ్ క్రాప్ ఇప్పుడు వచ్చింది commercial crop.
okay okay okay
దీన్ని మళ్ళీ మేము ఏం చేస్తామంటే ఇక్కడ సేకరించిన దానిలో అలా నాణ్యత పరంగా అందుంటే షార్ట్ అవుట్ చేసి అలా గూళ్ళలో నాసిరకం గూళ్ళను సపరేట్ చేసుకుంటూ కౌంట్ చేసి మళ్ళీ మేము మా కేంద్రానికి హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం. చేసుకున్న తర్వాత దాన్ని ఓపెన్ యాక్షన్ అంటే మేము పేపర్ స్టేట్మెంట్ ఇస్తాం. 4 రాష్ట్రాల నుండి వస్తారు, బీహార్ నుంచి వస్తారు, జార్ఖండ్ నుంచి వస్తారు, ఛత్తీస్గఢ్ నుంచి వస్తారు, మహారాష్ట్ర నుండి వస్తారు. ఓపెన్ యాక్షన్ పేపర్ అనౌన్స్ తోటి వాళ్ళు వచ్చిన తర్వాత దాన్ని ఓపెన్ యాక్షన్లో జనవరిలో పెట్టేస్తే అప్పుడు వాళ్ళు వచ్చి దీనికి క్వాలిటీని బట్టి ఆ రేటును వాళ్ళు యాక్షన్ అంటే మేము యాక్షన్లో వాళ్ళని అందరూ పార్టిసిపేట్ చేసి వాళ్ళ దగ్గర తర్వాత అంటే చెక్ తీసుకుంటాం. కొంత ఎంతో కొంత అమౌంట్ కట్టాలి వాళ్ళు.
ఓకే
మేము అంటే వాళ్ళు ఎన్ని కొంటారో దాంట్లో ఒక 25% కట్టేసి మేము వాళ్ళని పార్టిసిపేట్ చేస్తాం.
ఓకే,
వాళ్ళకి ఆ రేటు ఫిక్స్ చేసిన తర్వాత ఎవరైతే దీన్ని కొంటారో, ఎవరైతే రేట్ ఎక్కువ పెడతారో వాళ్ళకు బిడ్డర్కి ఇచ్చేస్తాం.
ఎక్కువ పెడతారు, ఇచ్చేస్తారు.
ఇచ్చిన తర్వాత కౌంట్ చేసి మళ్ళీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తే వాళ్ళు డబ్బులు డిపార్ట్మెంట్ కట్టేస్తే ఒక కేవలం మార్కెట్ పీసే తీసుకుంటాం. మేము ఇక్కడ ఎవరి దగ్గరికి వెళ్ళి తీసుకుంటాం, బిడ్డర్కి వెళ్ళి తీసుకుంటాం.
ఓకే ఓకే
ఆ మార్కెట్ పీస్ 1% తీసుకుంటాం.
ఓకే
అప్పుడు మళ్ళీ కౌంట్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి డబ్బులు ఫార్మర్లకు ఇచ్చేస్తాం.
ఓకే. ఇక్కడ అప్రాక్సిమేట్లీ ఎన్ని ఎకరాలలో మీరు ఈ పట్టు సాగు చేస్తారు?
ఒక 600 హెక్టార్లు అయి ఉంటుంది దాదాపు. 600 హెక్టార్లు మాదేపూర్ ఫారెస్ట్ బ్లాక్లో ఒక 600 హెక్టార్స్.
ఆరు ఫారెస్ట్ బ్లాక్లో. ఓకే ఓకే, అంటే ఇట్లా ఓకే ఓకే, ఇట్లాంటి తెలంగాణలో ఎన్ని ప్లేసెస్లలో ఈ టస్సర్ పండిస్తారు?
హెక్టార్స్ అంటే 2.5 ఎకరాలు హెక్టార్. చెన్నూరులో ఉంది, చెన్నూరు వెంకటాపూర్, మహాదేవ్పూర్, ములుగు వెంకటాపూర్.
ఓకే ఓకే, ఇది మహాదేవ్. మళ్ళీ ఇట్లాంటి స్టేషన్లు ఎన్ని ఉన్నాయి, సీడ్ స్టేషన్స్?
మహాదేవ్పూర్లో ఒకటే స్టేషన్ ఉంది, వెంకటాపూర్లో కూడా చేస్తారు వాళ్ళు గుడ్లు.
ఓకే ఓకే
చెన్నూరులో వచ్చేసి బేసిక్ సీడ్ ఉంది, తెలంగాణ మన స్టేట్ది ఉంది, సెంట్రల్ది ఉంది అక్కడ.
ఓకే, సెంట్రల్లో అంటే ఇప్పుడు సెంట్రల్లో కూడా ఇంకా ఇట్లాంటి టస్సర్ సంబంధించి.
బేసిక్ సీడ్ supply same process కాకుండా వాళ్ళు రీసెర్చ్ లెవెల్ కొంచెం హైజెనిక్గా చేస్తారు.
ఓకే, అంటే ఇంకా చాలా ప్లేసెస్లో కూడా ఈ టస్సర్ది అనేది దొరుకుతుంది పట్టు, అన్ని రాష్ట్రాలలో ఉంది.
ఫస్ట్ ఉన్నాయి అన్ని రాష్ట్రాలలో ఉన్నది, అన్ని రాష్ట్రాలలో ఉన్నది దాదాపు.
ఓకే, అంటే మీ ఓకే, అంటే టస్సర్ అనేది ఆరిజిన్ ఎక్కడి నుంచి, అంటే వేరే కంట్రీ నుంచి వచ్చిన ఆరిజినా లేకపోతే మన ఇండియన్ సంబంధించింది అనేది టస్సర్ ఐడియా ఉందా?
మల్బరీ ఉంది, టసార్ ఉంది, ఇండియన్ సంబంధించిందే దాదాపు అంతే.
ఇండియా సంబంధించి అంటే గాయస్ పురాతన కాలంలో రాజుల కాలంలో ఆ టైంలో ఆ టిప్పు సుల్తాన్ పీరియడ్లో కచిఫ్స్ అవి ఇవి ఫస్ట్ తయారు చేయడం అక్కడ నుండి స్టార్ట్ అయిందని చెప్పేసి అని అన్నారు.
ఒక చైనా నుండి వచ్చిందట టిప్పు సుల్తాన్ పీరియడ్. అదే అదే నేను కొంచెం సేకరించాను. టిప్పు సుల్తాన్ పీరియడ్లోనే వచ్చింది మల్బరీ కానీ ఈ టసార్ కానీ సిల్క్ పార అనేది జరిగింది అన్నట్టు.
ఓకే ఓకే ఓకే, అంటే అప్రాక్సిమేట్లీ ఈ గిరిజనులు పండించే ఇప్పుడు ఈ పట్టు గూళ్ళు పెంపకం అనేది ఎంతవరకు వస్తుంది మీ దగ్గరికి ప్రోడక్ట్ అనేది ఎంతవరకు?
మన దగ్గర పోయినసారి 130 మంది ఉంటే ఇలా 175 మంది అయిపోయింది ఈసారి రైతులు మన ఏరియాలో.
ఓకే, 170 మంది. ఓకే
ఇది మన కాటారం మండలంలో 2 జాదరావుపేట, వీరాపూర్లో ఉన్నది.
ఓకే ఓకే
అక్కడ ఒక 40 మంది రైతులు ఉన్నారు. ఇక్కడ ఒక 200 ఫ్యామిలీస్ ఉన్నాయి దీని మీద డిపెండ్ అయ్యి.
ఓకే,
కాకుండా ఇన్ని రోజుల దాకా తగ్గారు, ఇప్పుడు మంచి క్రాప్స్ వస్తున్నాయని ఈ సంవత్సరం ఇంక్రీజ్ అయిపోయారు.
ఇంక్రీజ్ అయిపోయింది.
మేము ఈ సంవత్సరం 40,000
అంటే అప్రాక్సిమేట్లీ ఇక్కడ ఎంత మార్కెట్ జరుగుతుంది? అంటే ఇప్పుడు ఒకసారి ఎగ్జాంపుల్ మీరు ఎవ్రీ ఇయర్ వేరే వాళ్ళకి మీరు వేలం పాట అనేది జరుగుతుంది కాబట్టి వేరే రాష్ట్రాల నుంచి వస్తారు కాబట్టి అప్రాక్సిమేట్లీ ఎన్ని కోట్ల మార్కెట్ జరుగుతుంది?
పోయిన సంవత్సరం గత 3 సంవత్సరాల నుంచి ఒక సంవత్సరం 4 లక్షలే వండింది. ఒక సంవత్సరం పోయిన సంవత్సరం 16 లక్షలు వచ్చింది.
ఓకే
16 లక్షలు వచ్చినప్పుడు 4,900 రేటు పడింది.
ఓకే.
దాదాపు 80 లక్షలు 90 పైసలు, దాదాపు 80,000 రూపాయలకు అమ్మేసిన.
అంటే 4 రూపాయల 90 పైసలు. ఎస్ఎస్
80,000 అంటే సారీ 80 లక్షల గుళ్ళు, 80 లక్షల వాల్యూ గుళ్ళు అమ్మినాం పోయినసారి.
గూళ్ళు అమ్మేపోయిన.
ఈసారి కూడా అనుకుంటాను 1 క్రోర్ రావాలనుకుంటాను, కానీ తగ్గితే 90, 85 రావచ్చు.
ఓకే మీకు అంటే అప్రాక్సిమేట్లీ it's depends on మీరు ఇప్పుడు కేజీ సీడ్ ఇచ్చారు కదా, అంటే ఒక ఎగ్జాంపుల్ ఒక కేజీ సీడ్ ఇచ్చారు అనుకోండి ఒక రైతుకి, ఒక కేజీ సీడ్ ఇస్తే దాంట్లో అప్రాక్సిమేట్లీ ఎన్ని బయటికి తీయచ్చు?
కేజీ కాదు, కేజీ కేజీ అంటే మనం
అంటే ఏమన్నా అక్కడ ఏమన్నా క్వాంటిటీ అనే అట్లాంటివి ఏమైనా ఉంటాయా? మేబీ అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్
కంపల్సరీ అనేది ఉంది. లక్షకి 25, ఒక లక్ష, ఒక 20 లక్ష అంటే ఒక కేజీకి 25,000 గుళ్ళు రావాలి.
ఓకే ఓకే
అట్లా 25,000 గుళ్ళు రావాలి. 100కు 25 చొప్పున అంటే ఒక గుడ్డు, ఒక గుడ్డు అంటే ఒక పురుగు పెట్టిందని గుడ్డు అంటాము.
అంటే కేజీకి 25 గూళ్ళు రావాలి.
ఒక పురుగు మొత్తం పెట్టినా అన్నిటిని గుడ్లు అంటే 200 గుడ్లు పెడుతుంది ఒక పురుగు, 200 గుడ్లు పెడుతుంది.
అవును. ఓకే
మేము 200 చొప్పున ఇస్తాం రైతుకి.
ఓకే ఓకే ఓకే
అట్లా ఆ 200కు 25,000 అట్లా రావాలి.
ఓకే.
అట్లా 40, 30, 35,000 దాకా
అంటే అప్రాక్సిమేట్లీ మీరు ఒక కేజీలో ఎన్ని గుడ్లు వెళ్తాయి ఏమన్నా ఎప్పుడన్నా కౌంటింగ్ అని ఉంటుందా?
గూళ్ళ కేజీకి
గుడ్లు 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 ఈ గుడ్లు క్వాంటిటీ ఏమన్నా లెక్క ఉంటుందా?
వీటికి లెక్క ఉండదు, మాత్సే. ఈ మళ్ళీ మేము గ్రాములలో ఇచ్చేస్తాం వాళ్ళకి.
ఓకే ఓకే. గ్రాములలో ఇస్తారు.
200 గ్రామ్స్ ఇస్తాం ఒక రైతుకి.
ఓకే ఓకే
నలుగురు ఉన్నారనుకో 4 8 అలా కంబైన్గా చేస్తారు వీళ్ళు నలుగురు
ఓకే. అంటే మళ్ళీ ఇంకొక మాట ఏంటంటే ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ ఈ రైతు ఉన్నారు, రైతు 2 కిలోలు తీసుకున్నారు.
తీసుకుంటారు, వాళ్ళ ఫ్యామిలీ అంతా కలిసి తీసుకుంటారు.
2 కిలోలు తీసుకున్నారు. ఒక అప్రాక్సిమేట్లీ ఒక 5 ఎకరాలల్లో వాళ్ళు మల్బార్ ఆకు వేసి తినిపించి పండించారు.
టస్సార్ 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 వేరు మధ్య, ఇది మల్బరీకి సంబంధం లేదు.
టసర్ మల్బరీగా, సారీ ఏది మద్దాకు.
మధ్యాకు
అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే వీళ్ళు 2 కిలోలు తీసుకుంటే 40,000 గూళ్ళు వీళ్ళు సాగు చేశారు. బట్ అదే వీళ్ళు 30,000 సాగు చేశారు. అంటే డిఫరెన్సెస్ ఏంది, ఎందుకు అట్లా డిఫరెన్స్ జరిగింది?
డిఫరెన్సెస్ ఏంటంటే కొందరి దగ్గర లీఫ్ క్వాలిటీ బాగుండొచ్చు, area open area కదా, వాటర్ పెట్టి అది పెట్టి ఇది చేసేది కాదు.
Okay okay
కొందరి దగ్గర లీఫ్ క్వాలిటీ ఉంటుంది కొంత ఏరియాలో, ఆ లీఫ్ క్వాలిటీ మీద ఆధారపడి ఉంటుంది.
okay
వాతావరణం అంటే అందరికీ ఒక తీరే ఉంటుంది, దాదాపు లీఫ్ క్వాలిటీ మీద ఆధారపడి ఉంటుంది. ఒకటి ఏంటంటే వీళ్ళు చేసే దాంట్లో కూడా పోవచ్చు, ఎందుకంటే పురుగు పైకి ఎక్కుతుంది, టైంకి ఆకు అయిపోయిన తర్వాత కూడా కింద పడిపోయే అవకాశాలు ఉంటాయి.
okay okay
వాటిని కూడా సరైన పద్ధతిలో పిట్టలు వాటిని చూడకుండా
ఓకే
మంచిగా కాపాడి కోతులు తినకుండా ఉండాలి వాళ్ళకు.
okay
అటు ప్రొటెక్ట్ చేసే అంత కెపాసిటీ ఉన్న వాళ్ళు మంచి క్రాప్ తెస్తారు.
okay.
కొందరు మామూలుగా ఎర్లీగా పోలేక పిట్టలు కొన్ని తింటే చిన్న పురుగులు అప్పుడు కోతులు కొన్ని తింటే అటువంటిప్పుడు క్రాప్ తగ్గే అవకాశం ఉంటుంది.
ఎవరైతే బాగా చేస్తారో వాళ్ళది కొంచెం ఎక్కువ వస్తుంది, అంతే.
ఓకే గాయస్, I think మీరు అడగాల్సిన క్వశ్చన్లు కూడా అన్నీ మేమే అడుగుతాను, ఎందుకంటే ప్రతిదీ మీకు క్లియర్గా చెప్పాలి, చూపించాలి అనేది అభిప్రాయం మాది. And one more thing sir, ఇప్పుడు తసలి పురుగులు ఉంటాయి కదా, దీంట్లో 3 రకాలు ఉంటాయని నేను విన్నాను. ఒకటి బ్లూ కలర్, బ్లూ కలర్ వస్తుంది, ఒకటి ఎల్లో కలర్ వస్తుంది.
దస్లీలోన వామ్స్ కనిపిస్తాయి, అంతే.
వామ్స్ అవి
వామ్స్ కనిపిస్తాయి. అది రేషియల్ క్యారెక్టర్ తప్ప ప్రత్యేకంగా మనం ఇవి ఉంటాయి అనేది అంతే అంతే.
అంటే రేర్గా, రేర్ అవి అంటే.
బ్లూ కలరును ఎల్లో కలరు వైట్, ఇవే మామూలుగా గ్రీన్ కలరే ఉంటాయి, ఇక మూడే ఉంటాయి.
ఓకే ఓకే. ఇప్పుడు గూళ్ళ గురించి అంటలేదు, పురుగు గురించి, వామ్స్ గురించి.
వామ్స్ కూడా ఉంటాయి, కానీ మళ్ళీ ఇదే కాకుండా అనుకుంటే ఒక ఎల్లో కలర్ తప్ప మనకు వేరే కలర్ రాదు.
వామ్స్ కూడా కలర్
ఇక
అంటే ఇప్పుడు ఇవి 2 రకాల కలర్లు కనబడుతున్నాయి మనకి.
ఉన్నాయి. అవునవును.
ఇప్పుడు దీని వచ్చే పట్టు వేరే కలర్ ఉంటుందా, సేమ్ కలర్ ఉంటుందా?
లేదు లేదు లేదు, అంటే కొంచెం డిఫరెంట్ ఉంటుంది. దాదాపు ఇదే కలర్ వస్తుంది.
ఓకే, సేమ్ కలర్ వస్తుంది.
కలర్ అయితే సేమ్ కలరే వస్తుంది, డిఫరెన్స్ ఏం రాదు.
కలర్లో అయితే డిఫరెన్స్ అయితే ఏమి ఉండదు.
ఇది కంబైండే చేస్తారు మళ్ళీ. వీటిని సపరేట్ చేస్తే కలర్ వేరే వచ్చంటే వాడిని సపరేట్ చేసేవాళ్ళు చేయరు అట్లా.
ఓకే ఓకే. అంటే ఓకే ఓకే. అంటే యాక్చువల్లీ గిరిజనులకు అనేటోళ్ళకి వ్యవసాయం అంటే చేయడానికి భూమి ల్యాండ్స్ లేవు.
ల్యాండ్లెస్ పూర్ పీపుల్
సో అలాంటి వాళ్ళకి గవర్నమెంట్ ఉపాధి కల్పించే విధంగా ఈ సర్వీస్ని ఇస్తున్నారని అనుకోవచ్చు, అంతే కదా?
డిపార్ట్మెంట్ సర్వీస్ ఇస్తున్నాం మేము వాళ్ళకి.
ఓకే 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 గైస్, అర్థం చేసుకున్నారు అనుకుంటున్నాను పూర్తిగా. మీకు ఒక పట్టు పరిశ్రమ అంటే ఏంటి, పట్టు ఎట్లా పండిస్తారు, పట్టు ఎలా నేసి మీ దగ్గరికి పట్టు వస్త్రాలు ఏ విధంగా వస్తున్నాయి, ఎంత రేటు ఎందుకు ఎక్కువ ఉంటుంది అనేది ప్రతిదీ నేను I think క్లియర్గా చెప్పాను అనుకుంటా. నా బ్యాక్ వీడియోలు ఉన్నాయి, పట్టు వస్త్రాలు నేసే దగ్గర మనము కొన్ని వీడియోస్ చేసాము, అది కూడా కావాలంటే డిస్క్రిప్షన్లో ఉంటుంది, అది కూడా చూడండి. అండ్ వన్ మోర్ థింగ్, ఒకసారి లోపలికి వెళ్ళి బాయిల్ చేసే విషయం కూడా ఒకసారి చూద్దాం రండి. గాయస్, తెచ్చిన పట్టుగూళ్ళని ఈ ట్రేలో వేసి సరే ఇంట్లో పెడతారా?
ఇది hot air oven.
Okay, oven.
ఈ హాట్ ఎయిర్ ఓవెన్లో 40,000 కెపాసిటీ ఇది.
ఓకే
ఒక 40 ట్రేలు ఉన్నాయి.
ఓకే
ఇందులో పెట్టిన తర్వాత ఏమవుతుందంటే దీని temperature already 80 temperature set చేసి ఉంటుంది ఇది ఆటోమేటిక్గా.
ఓకే,
ఇందులో పెట్టిన తర్వాత 80 టెంపరేచర్ ఇంక్రీజ్ అయిపోయిన తర్వాత ఇందున్నది హాట్ ఎయిర్ వచ్చు, హాట్ ఎయిర్ అయితే ప్రొడ్యూస్ అవుతుందో అప్పుడు ఆ కాకుంలో ఉన్న వాము చనిపోతుంది.
చనిపోతుంది.
వాము చనిపోయిన తర్వాత ఆ టెంపరేచర్ అది ఆటోమేటిక్గా ఆగిపోతుంది. ఇక్కడ ఆగిపోయిన తర్వాత ఆఫ్ చేసి ఇది 1.5 అవర్ పడుతుంది.
అంటే ఎంతసేపు పెడతారు మ్యాక్స్ దీంట్లో? 1.5 అవర్ పడుతుందా?
80 డిగ్రీస్ వచ్చే వరకు 1.5 అవర్ పడుతుంది.
ఓకే. అంటే మీకు స్వచ్ఛంగా చెప్పాలని అంటే ఒక పట్టుగూడులో ఉన్న పురుగుని మనం దాన్ని చంపిన తర్వాతనే మనకి పట్టు అనేది బయటకు వస్తుంది. సో then దాన్ని చంపడానికి దీంట్లో పెట్టి హీట్ చేస్తారు. 80 టెంపరేచర్లో ఒక 1 అవర్ హీట్ చేసిన తర్వాత ఆ వాము లోపల ఉన్న పురుగు చచ్చిపోతుంది. దాని తర్వాత పట్టు అనేది తయారయ్యడానికి ప్రాసెస్ అనేది అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఇది ఎందుకు చేస్తారంటే వాము కట్ చేసుకొని వెళ్ళినప్పుడు ఆ సిల్క్ క్వాలిటీ తగ్గిద్ది,
ఓకే, అవును, క్వాలిటీ తగ్గిద్ది, మళ్ళీ కట్టింగ్స్ వస్తాయి.
కటింగ్స్ వస్తాయి కాబట్టి ఆ డిఫరెంట్ సిల్క్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మంచి సుపీరియర్ మంచి క్వాలిటీ సిల్క్ రావాలంటే వాటిని ఖచ్చితంగా చంపాల్సిందే.
ఓకే, చంపాల్సింది. ఓకే, అంటే మనమే ప్రొడ్యూస్ చేస్తాను, మనమే చంపేస్తాం, అంటే తప్పదు ఇక
అది తప్పది ఇక మరి మనం దాని నుండి సిల్క్ మనం కావాల్సిందే కదా, మనం సిల్క్ తీసుకోవాలి కాబట్టి.
కావాల్సిందే. అంటే ఒక మానవుడికి సంబంధించిన, అంటే మానవుడికి మనం వేసుకున్న బట్టలు ఏదైనా కావాలని అంటే కొన్ని ఇట్లా చేయాల్సి వస్తుంది.
అయితే ఇలా ఇప్పుడు అహింస పట్టు అనేది ఏది ఉన్నది అంటే మనం చెప్పాం కదా, సీడ్ ఫస్ట్ తీసుకున్నాం కదా, అందుకని ఆటోమేటిక్గా ఆ వామ్సే వెళ్తాయి, అవే వెళ్తాయి కాబట్టి దాని నుండి తీసిన దాన్ని అహింస పట్టు అవుతుంది.
అవునవును అవునవునవును అహింస. ఓకే. అంటే ఇప్పుడు అహింస పట్టు అనేది మీరు అహింస పట్టు అనేది మీరు అవి అమ్ముతారా ఇప్పుడు?
ఉంది మాకు ఆ గుళ్ళు తీసుకెళ్తారు కదా వాళ్ళు, కట్ చేసుకొని వెళ్ళిన సీడ్ పర్పస్ యూజ్ చేసినప్పుడు కట్ చేసుకొని వెళ్తుంది వామ్.
ఆగులు అంటే ఇప్పుడు పురుగు వెళ్ళిపోయింది, పురుగు వెళ్ళిపోయిన వాటిని తీసుకెళ్తారా? అంటే అది ఏ ప్రైస్లో మీరు మళ్ళీ ఇస్తారు వాళ్ళకి?
అది అంతే చాలా తక్కువ ఉంటుంది రేటు.
తక్కువ రేటు ఉంటుందా?
దీనిలో 50% డౌన్ అవుతుంది అంతే. అంతే.
50% దానికన్నా తక్కువ ఉండొచ్చు ఇంకా.
1400 1500 ఉంటుంది కేజీకి, మన 1000 కాకుంట్కి.
ఓకే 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 ఓకే. అంటే అహింస పట్టు అనేది కొంచెం ప్రైస్ తక్కువ.
ఫస్ట్ విత్తనం గూళ్ళకు యూజ్ చేసిన సిల్క్ తీసింది ఏదైతే అదే అహింస అవుతుంది.
ఎస్ ఎస్ ఎస్. అంటే గూళ్ళోంచి బయటికి వెళ్ళిపోయిన తర్వాత అది కట్ చేసుకుంటుంది కాబట్టి ఆ దారం అనేది కట్టింగ్ కట్టింగ్ వస్తుంది కాబట్టి దాన్ని అహింస పట్టు కింద వేస్తారు.
ఆ దారంతో అయితే ఏది వెళ్తారు
ఆ పురుగుని మనం చంపకుండా
చంపకుండా వెళ్ళిపోతుంది.
మనం చేసేదాన్ని అహింస అనమాట.
అహింస అంతే.
దేనికి మనం హాని కలిగించకుండా చేసిందని అహింస పట్టు.
లేదు చేసింది అది.
సార్ ఇప్పుడు మీరు వాళ్ళకి సీడ్స్ ఇస్తారు కదా, ఆ సీడ్స్లలో మేలు ఫీమేల్ అనేటి మీరేం అవి చూడరు?
లేదు, మనకు అవి బయటకు వస్తాయి అప్పుడు.
Okay
ఎప్పుడు 11-12 రోజులకి, ఎప్పుడైతే క్రాప్ అయిపోయిన తర్వాత గూడు కట్టుకున్న తర్వాత 11-12 రోజులకి బయటకు వచ్చేస్తాయి.
okay
అప్పుడు మేము ఆల్రెడీ ఏం చేస్తామంటే వాటిని సేకరించి గ్రైనేజ్లో గార్లాండ్స్ కడతాం, ఇట్లా దండలాగా కట్టేస్తాం, అన్ని కంబైన్డ్గానే కట్టేస్తాం.
okay okay
కట్టేసిన తర్వాత మేల్ ఫీమేల్ ఎమర్జ్ అవుతాయి. పొద్దున 6 గంటలకు లైట్ వేయగానే పొద్దున 6 గంటలకు ఇచ్చేస్తాయి.
okay
ఎక్కువ మేల్ అనేది ముందు వస్తాయి, తర్వాత ఫీమేల్ వస్తాయి.
ఓకే
డే అంతా బయటకు వెళ్తూనే ఉంటాయి అందులోకి వెళ్ళి కట్ చేసుకొని.
okay okay
అవి సెల్ఫ్ క్రాస్ అవుతాయి అందులోనే, ఎందుకంటే వేరే టైం మనం డోర్లు పెట్టేస్తాం, మెస్ ఉంటుంది గేట్లకి, ఎండకెళ్ళి కూడా బయటకు వెళ్ళిపోయే అవకాశాలు ఉండవు.
okay okay. Guys actually మన మహదేపూర్ మండలంలో టస్సర్ కాలనీ అని ఒకటి ఉంటుంది. అక్కడ చేనేతకు సంబంధించిన వస్త్రాలు, పట్టు, ఇవే టస్సర్ సంబంధించిన పట్టు వస్త్రాలు అనేటివి, శారీస్ కానీ ఇంకా వస్త్రాలన్నీ తయారు చేస్తూ ఉంటారు. సో then మనము వేరే కంపెనీ దగ్గరికి వెళ్ళి కొనేదానికన్నా మన దగ్గర తీసుకుంటే మనము ఒక మేలు చేసిన కింద మనం భావిస్తామనేది నా అభిప్రాయం.
వీవర్ ఫ్యామిలీని కొంచెం వాళ్ళకు సపోర్ట్గా.
ఎస్ ఎస్. అంటే ఇప్పుడు కంపెనీకి వెళ్ళి ఎక్కువ రేట్లో మనం కొనుక్కునే బదులు డైరెక్ట్ తయారు చేసి చేసే వాళ్ళ దగ్గరికి మనం పోతే మనకి తక్కువ దొరుకుతుంది అనేది నా అభిప్రాయం, అంతే కదా సార్?
అవునండి, అవును సార్,
అండ్ చూశారు కదా, మీకు టోటల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks అమ్మాయి గారు, thanks sir, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
మంచిదండి, Thank you.
ఓకేనా?